హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరము సెప్టెంబర్ ఏడవ తారీఖున శనివారం రోజున వినాయక చవితి పండగ వస్తుంది. అయితే ఈ వినాయక చవితి రోజున వినాయకుడికి పూజ చేయటాని కోసము కావలసినటువంటి సామాగ్రిని వినాయక చవితి రోజు అయినా సరే లేదా ఒకరోజు ముందు అయినా సరే తెచ్చిపెట్టుకున్నట్లయితే ఈ చవితి రోజున ఎలాంటి హడావిడి పడకుండా పూజ అనేది చాలా ప్రశాంతంగా చేసుకోవడానికి అవకాశము ఉంటుంది. అయితే ముఖ్యమైనటువంటి సామాగ్రి ఏమిటి, వాటిని పూజలో ఏ విధంగా ఉపయోగించాలి అనే విషయాలను గురించి ఈ వీడియోలో ఇప్పుడు మనం పూర్తిగా తెలుసుకుందాం. వీడియోనైతే ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే మేము చెప్పే ప్రతి విషయము మీకు పూర్తిగా అర్థమవుతుంది. కాబట్టి వినాయక చవితి రోజున ముఖ్యంగా అయితే వినాయకుడి ప్రతిమ అయితే కావాలి. వినాయకుడి ప్రతిమ అయితే మట్టితో చేసినటువంటిదైతే చాలా మంచిది. ఈ ప్రతిమను అయితే ఒకరోజు ముందుగానే అనగా శుక్రవారం రోజున సాయంత్రం అయినా సరే ఇంటికి తెచ్చుకొని పెట్టుకోవచ్చును. లేదంటే శనివారం రోజున ఉదయం పూట అయినా సరే తెచ్చుకోవచ్చును. అయితే ఇక్కడ గమనించవలసినటువంటి విషయము ఏమిటంటే, ఒకరోజు ముందు గనక వినాయకుడి ప్రతిమను కానీ ఈ పూజా సామాగ్రిని కానీ తెచ్చుకున్నట్లయితే ఆ రోజున ఇల్లు వాకిలిని చక్కగా శుభ్రం చేసుకొని ఆ సామాగ్రిని ఎవ్వరూ తాకకుండా ఉండేలా ఒక చక్కటి ప్రదేశంలో పెట్టుకోవాలి. తర్వాత ఒక పీటను రెడీగా ఉంచుకోవాలి. ఆల్రెడీ మీ ఇంట్లో గనుక పీట ఉన్నట్లయితే దానిని చక్కగా శుభ్రం చేసుకొని వాటికి పసుపు కుంకుమలు అనేటివి పెట్టుకొని పూజకు అయితే సిద్ధంగా చేసుకోవాలి. పీట లేనటువంటి వారు ఒక కొత్త పీటని ఒక రోజు ముందు అయినా సరే తెచ్చి పెట్టుకోవచ్చును. అలాగే ఒక చిన్న గొడుగు, మనము వినాయకుడిని అయితే ఇంటికి తెచ్చుకుంటాం కదండి. అయితే పూజని చేసుకునేటప్పుడు వినాయకుడి తలపైన మనము ఈ గొడుగుని పెట్టుకోవాలి. తర్వాత పాలవెల్లి, ఈ పాలవెల్లి అనేది చాలామందికి దొరకదు. అలా దొరకని వాళ్ళు స్కిప్ చేసేయండి. మీ దగ్గర గనుక పాలవెల్లి ఉన్నట్లయితే మీరు ముందు రోజునే ఇంటిని అంతా కూడా శుభ్రం చేసుకొని ఆ పాలవెల్లికి మీరు పసుపు కుంకుమని పెట్టుకొని పూజ రోజున ఉపయోగించండి. ఇక మీరు పూజని ప్రశాంతంగా చేసుకోవచ్చును. తరువాత ప్రతి పూజకి కూడా మనము ఇరవై ఒక్క రకములైనటువంటి ఆకులను తెచ్చుకోవాలి అని చాలామందికి తెలిసినటువంటి విషయమే. కానీ ఇరవై ఒక్క రకముల ఆకులు దొరకడం చాలా కష్టము. అలాంటప్పుడు మీ దగ్గర ఎన్ని రకాలైనటువంటి ఆకులు అయితే దొరుకుతాయో వాటిని ఒకరోజు ముందుగా అంటే శుక్రవారం రోజున కూడా మీరు ఇంటికి తెచ్చుకొని పెట్టుకోవచ్చును. ఒకవేళ ఎన్ని రకాలైనటువంటి ఆకులు అయితే దొరకడం లేదు అనుకునేవారు ముఖ్యంగా మామిడి ఆకులు కానీ, జిల్లేడు ఆకులు కానీ, గరిక కానీ, రావి ఆకులు కానీ ఖచ్చితంగా ఉండేలా చూసుకోవాలి. ఏ ఆకులు దొరకడం లేదు అనుకున్నట్లయితే కనీసము మీ దగ్గర ఉన్నటువంటి ఏ ఆకు అయితే దొరుకుతుందో వాటితో పూజను చేయడానికి ప్రయత్నించండి. పూజని చేసేవాళ్ళు అయితే ఆ ఇంట్లోని వారందరూ కూడా కంకణము తప్పనిసరిగా కట్టుకోవాలి. ఈ కంకణం కోసము ఒక తెల్ల దారము, పసుపు కొమ్ము అయితే సిద్ధం చేసుకోవాలి. ప్రతి పూజలో మనకు ఉపయోగపడేటటువంటి వస్తువులు వచ్చేసి పసుపు, కుంకుమ. పసుపు కుంకుమ లేని పూజ అసంపూర్ణం అవుతుంది కాబట్టి వీటిని ఖచ్చితంగా సిద్ధం చేసుకోవాలి. తరువాత గంధము, అక్షింతలు, కర్పూరము వీటన్నింటిని కూడా మనము ముందుగానే వీటన్నింటిని కూడా ఒక బాక్సులో కానీ లేదా సామ పూజా సామాగ్రి పెట్టుకునే బుట్టలో కానీ వీటిని పెట్టుకోవాలి. తర్వాత ఆకు వక్కలు. పూజలో తాంబూలం కానీ మనకి ఆకు వక్కలు అనేటివి చాలా బాగా ఉపయోగపడతాయి. తరువాత అగరబత్తులు మరియు దీపారాధన చేయడాని కోసము ఆవు నెయ్యిని అలాగే అగ్గిపెట్టెని సిద్ధం చేసుకోవాలి. అయితే చాలామందికి పూజలో కలశము పెట్టుకునే ఆనవాయితీ అయితే ఉంటుంది.
ఈ ఆనవాయితీ ఉన్నటువంటి వారు రాగి చెంబుని కానీ లేదా వెండిది కానీ లేదా ఇత్తడిది కానీ ఏదైనా సరే కలశం కోసము ముందుగానే ఏర్పాటు చేసుకోవాలి. తరువాత గంగాజలంను సిద్ధం చేసుకోవాలి. లేదంటే మంచి నీటిని అయినా సరే రెడీ చేసుకోవాలి. తరువాత రెండు కొబ్బరికాయలు, ఒక టెంకాయ కలశంకి, మరొకటి స్వామివారికి నివేదనకి రెడీ పెట్టుకోవాలి. తర్వాత మనకి కావలసినటువంటి పూజా సామాగ్రి వచ్చేసి రెండు దీపపు కుందులు. ఖచ్చితంగా దీపారాధనని చేస్తాం కనుక మట్టి ప్రమిదలైతే మట్టి ప్రమిదని, లేదా మీరు అఖండ దీపం అనేది అనగా రోజంతా కూడా మీరు దీపం పెట్టుకోవాలి అని సంకల్పం తీసుకున్నట్లయితే ఒక పెద్ద ప్రమిద, ఒక అఖండవత్తి, లేదా చిన్న ప్రమిదలనే పెట్టుకుంటాము అనుకునేవారు చిన్న ప్రమిదలను ఇత్తడివి లేదా మట్టివి కానీ రెడీ చేసుకుని ఉంచుకోవాలి. తరువాత హారతి పళ్ళెం, తర్వాత అగరబత్తులు పెట్టుకోవడానికి స్టాండ్, అలాగే పంచపాత్ర, వీటన్నింటిని కూడా రెడీ ఉంచుకోవాలి. ఇకపోతే పూల విషయానికి వస్తే మల్లె పువ్వులు కానీ లేదా మందార పువ్వులు కానీ లేదా చామంతులు కానీ రోజా పుష్పాలు కానీ ఏవైనా సరే పెట్టుకోవచ్చును. మీకు అందుబాటులో ఉండేటటువంటి పుష్పాలను అయితే మీరు పూజకి సిద్ధం చేసుకొని పెట్టుకోండి. ఇన్ని రకాలైనటువంటి పుష్పాలని మేము పెట్టుకోలేము అని అనుకునేవారు కనీసము ఏదైనా ఒక రకమైనటువంటి పుష్పాలను పెట్టుకోవడానికి ప్రయత్నించండి. తరువాత ఒక పూలమాలని అయితే రెడీగా చేసుకోండి. ఎందుకంటే వినాయకుడికి పూలమాల అనేది సమర్పిస్తారు కాబట్టి. ఇక పండ్లు నైవేద్యాల విషయానికి వస్తే దానిమ్మ, జామ, అరటి, యాపిల్ మరియు సీతాఫలం స్వామివారు భోజన ప్రియుడు అని చెప్తారు కదండి. అందుకనే స్వామివారికి పండ్లు కానీ నైవేద్యాలను కానీ ఎక్కువ మోతాదులో పెట్టాలి. మీకు వీలైతే మూడు రకాల పండ్లు లేదంటే కనీసము ఒక రకమైన పండు అయినా సరే పెట్టండి. ఇకపోతే నైవేద్యాల విషయానికి వస్తే విఘ్నేశ్వరుడు భోజన ప్రియుడు, లంబోదరుడు అని చెప్తూ ఉంటాం కదూ. ఆ స్వామివారికి ఎక్కువగా అయితే ప్రత్యేకంగా అటుకులు, వడపప్పు, పానకం, కుడుములు, బెల్లము, మోదకాలు వీటన్నింటినీ పూజ కంటే ఒక గంట ముందుగానే మీరు రెడీ చేసుకొని ఉంచుకోవాలి.
వీటికి కావలసినటువంటి ఐటమ్స్ అన్నీ కూడా అనగా శనగలు, అటుకులు, బియ్యపిండి, బెల్లము ఒకరోజు ముందుగానే తెచ్చి పెట్టుకున్నట్లయితే పూజ రోజున మీరు ప్రశాంతంగా నైవేద్యాలు చేసుకోవచ్చును. వినాయకుని పూజలో తప్పనిసరిగా వెలగపండుని అయితే నైవేద్యంగా పెడతారు. కాబట్టి మీరు ఈ వెలగపండుని ముందు రోజునే తెచ్చి సిద్ధం చేసుకోండి. తరువాత మొక్కజొన్నలు, అలాగే కలబంద మొక్కలు, వీటన్నింటినీ వేసుకోవడానికి ఏదైనా ఒక వస్త్రము, అలాగే కలశం పైన వేసుకోవడానికి స్వామివారికి ఏదైనా సరే తెలుపు రంగు లేదా ఒక ధోతిలాగా ఒక వస్త్రాన్ని సిద్ధం చేసుకోవాలి. ఈ పూజలో మనం ప్రత్యేకంగా గౌరీదేవిని కూడా పూజిస్తాము కనుక గౌరీదేవి పూజ కోసము అలాగే తాంబూలం కోసము ఒక జాకెట్ ముక్కని కూడా రెడీగా ఉంచుకోవాలి. వినాయక చవితి పూజలో అధికంగా అయితే తెలుపు రంగు జిల్లేడు పుష్పాలతో మాలని వేస్తారు. కాబట్టి జిల్లేడు పుష్పాలని రెడీగా ఉంచుకోవాలి. తెల్ల జిల్లేడు కాకుండా ఏ రకమైనటువంటి రంగు జిల్లేడు పుష్పం అయినా సరే మాల అనేది కట్టుకోవడానికి ప్రయత్నించండి. వీటన్నింటినీ ఖచ్చితంగా పెట్టుకోవాలి అని ఏమీ లేదు. మన దగ్గర ఉన్న వాటితో కూడా పూజని చేసుకోవచ్చు. స్వామివారి పూజలో అత్తరు మరియు జువ్వాది సెంటు వీటిని కూడా మనం పూజలో పెట్టుకోవచ్చును. పూజ రోజున ఓం గం ఘం గణపతయే నమః అని అనేక మంది పుస్తకాలలో నూట ఎనిమిది సార్లు రాస్తూ ఉంటారు. దానికోసము ఒక నోట్బుక్ తెచ్చుకొని మీ శక్తి కొలది ఎన్నిసార్లు రాస్తారో మీరు తెచ్చుకున్నటువంటి నోట్బుక్లో కానీ లేదా ఏదైనా ఒక పేపర్ పైన కానీ రాసుకోవడానికి పేపర్ని కూడా సిద్ధం చేసుకోండి. పూజకి కావలసినటువంటి సామాగ్రి అన్నింటినీ కూడా నేను ఈ వీడియోలో తెలియజేశాను. మీకు ఇంకా ఏవైనా సందేహాలు ఉన్నట్లయితే మీరు కామెంట్స్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఓం నమ శివాయ అనే చిన్న కామెంట్ పెట్టండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ధన్యవాదములు.